వైఎస్సార్సీపి ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని కోరుతూ తిరువూరు లక్ష్మీపురం సబ్స్టేషన్ వద్ద ఆందోళన. పదిహేను వేల నాలుగు వందల కోట్లను కూటమి ప్రభుత్వం ప్రజలపై భారం మోపింది. నియోజకవర్గం ఇన్ఛార్జి నల్లగట్ల స్వామిదాస్ ఎన్నికల ముందు కరెంట్ ఛార్జీలు పెంచమని అబద్ధపు హామీలు ఇచ్చిన కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఇచ్చిన మేనిఫెస్టో నేడు అమలు కావటం లేదు. విద్యుత్ బిల్లులు చెల్లించలేక ఇబ్బందులకు గురవుతున్న సామాన్యులు విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, రకరకాల పన్నులు తీసేయాలి, పేద ప్రజలకు వెసులుబాటు కల్పించాలని డిమాండ్. హామీలకు నేను గ్యారంటీ అన్న పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడటం లేదని ప్రశ్నించారు. విద్యుత్ శాఖ ఏఈకి వినతి పత్రం అందజేసిన వైసీపీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ ఎన్ సుధారాణి, జిల్లా నియోజకవర్గం స్థాయిలోని ముఖ్య నాయకులు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలవి కాని వాగ్దానాలు చేసి ఈ కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, అదేవిధంగా జనసేన పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మరి చూసినటువంటిది పవన్ కళ్యాణ్ గారిని కూడా చూశారు గట్టిగా. ఏం చూశారు? ఈయన ఇచ్చినటువంటి వాగ్దానాలు నిలబెడుతున్నామని చెప్పి నేను కాపలా దారుగా ఉంటానన్నాడు, చేగువేరా కదా ఈయన అనుకున్నారు. అంతకు ఎన్నికల ముందేమో చేగువేరాలు అవన్నీ పోయినాయి. ఇప్పుడు సనాతన ధర్మం అంట, ఏదో డ్రెస్సులు కూడా మార్చాడు, రకరకాలుగా తిరుగుతున్నాడు, పేద ప్రజలను గురించి పట్టించుకోవట్లా. ఈ రోజు ఒక్కొక్క బిల్లు మీద ఏడు నుంచి ఎనిమిది వందల రూపాయలు వేరే వేరే రకరకాల ట్యాక్సుల పేరు మీద వసూలు చేస్తా ఉన్నారు, రకరకాల ఛార్జెస్ పేరు మీద. ఈ ఛార్జెస్ అన్ని విత్డ్రా చేసుకోండి ఇమీడియట్ గా, బేషరతుగా. మీరు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయకుండా ఈ రోజు మోసం చేసి పదిహేను వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోసారు మోపారు ఈ రాష్ట్రంలో. దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మా నాయకుడు అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఆయన నాయకత్వంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ విధంగా ప్రజల్ని చైతన్యవంతులు చేస్తా ఉన్నాం. మీరు చెప్పింది కటికి అబద్ధాలు, పేద ప్రజలు పెడతామంటే అందరూ ఆశపడతారు, మేమన్నీ చేస్తామన్నారు. మీరు ఏమీ చేయకోకుండా ఈ రోజు చూస్తే ఈ కరెంటు బిల్లు ఛార్జీ ఎన్ని ఎన్ని రకాలంటే ఒక ఐదు రకాలు నాలుగు రకాలు వేశారు. అసలు వాడేది వేరు.
ఇది మంది
గత బిల్లు చూడండి, గతంలో ఎన్ని యూనిట్లు వాడారో అన్ని యూనిట్లకు వేశారు. ఇప్పుడు వాడిన యూనిట్లు కాదు, దానికి చక్రవడ్డీలు వేసి వసూలు చేస్తున్నారు.
పోకబారు.
ఇప్పుడు అసలు ఏంటి అసలు ఇది అంటే, ఇది ప్రభుత్వం ఉందా లేదా? మీరు ఏం చెప్పారు ఎన్నికల ముందు, ఈరోజు ఏం చేస్తున్నారు? అందుకనే మీ అధికారులకి, మీ అధికారుల ద్వారా మీకే తెలియజేస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ కళ్ళు కళ్ళు తెరవండి. ఈ రాష్ట్రంలో పేదలు అన్యాయం అయిపోతా ఉన్నారు. అదేవిధంగా ఏది అద్దెకుండేటటువంటి కుటుంబాలు అద్దెలు చెల్లించలేక కరెంటు బిల్లులు కట్ట వీటన్నిటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరువూరు నియోజకవర్గం తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఈ విద్యుత్ అధికారులకి, తిరువూరు నియోజకవర్గ విద్యుత్ అధికారులకి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. అది ప్రభుత్వానికి తెలియజేయమని చెప్పి వినతి పత్రం ఇవ్వటం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటాం.